హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో స్క్రీన్ షాట్ గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. స్క్రీన్ షాటే కదా అన్నీ తెలిసిందే అందరికీ అనుకుంటున్నారా? కాదు, ఇందులో చాలా కొత్త విషయాలు మీకు తెలియని ఉంటాయి. తప్పకుండా చివరి వరకు చూడండి. మీరైతే ఎలా తీస్తారు స్క్రీన్ షాట్ని? ఇక్కడ power button, volume down button, ఈ రెండింటిని మనం ఒకేసారి ప్రెస్ చేసి ఇట్లా తీస్తారా స్క్రీన్ షాట్ని? లేదంటే పైనుంచి ఇట్లా క్విక్ మెనూలోకి వచ్చి ఇక్కడ స్క్రీన్ షాట్ సిజర్స్ టచ్ చేసి ఇలా తీస్తారా? నేనైతే సింపుల్గా ఇట్లా తీస్తానమాట. అంటే మూడు వేళ్ళు స్క్రీన్ మీద ఉంచి జస్ట్ కిందకి స్వైప్ చేయటం వల్ల తీస్తానమాట. మీకు కూడా ఇలాంటి ఫెసిలిటీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ షామీ ఫోన్స్ అంటే రెడ్మీ ఫోన్లు అన్ని రకాలు, అట్లే పోకో, వివో, రియల్మీ ఈ ఫోన్లన్నింటిలో ఈ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. జస్ట్ మూడు వేళ్ళని మనం స్క్రీన్ మీద దేన్నైతే తీయాలనుకుంటున్నామో ఇలా కిందకి స్వైప్ చేస్తే స్క్రీన్ షాట్ వచ్చేస్తుంది. వర్కౌట్ అయిందో లేదో ఒకసారి చూడండి. ఇన్ కేస్ మీకు అది వర్కౌట్ కాలేదనుకోండి, ఏం చేయాలో నేను ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్, దీంట్లో అడిషనల్ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. దీనిలో ఇక్కడ చూడండి, యాక్సెసిబిలిటీలో జెస్చర్ షార్ట్ కట్స్ అని ఉంది, ఇది ఓపెన్ చేయండి. దీనిలో ఇక్కడ రెండోది టేక్ ఏ స్క్రీన్ షాట్, మీ ఫోన్లో వేరుగా ఉండి ఉండొచ్చు, టేక్ ఏ స్క్రీన్ షాట్ అని ఉన్నది చూడండి, దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి, స్లైడ్ 3 ఫింగర్స్ డౌన్, ఇక్కడ ఒక బటన్ ఉంది. ఈ బటన్ ఆన్లో ఉంది నాకు, మీకు ఆఫ్లో ఉందేమో చూసుకోండి. ఆఫ్లో ఉంటే దాన్ని ఆన్ చేయండి. ఓకే, అట్లానే ఇక్కడ కింద కూడా పార్షియల్ స్క్రీన్ షాట్ అనే ఆప్షన్ మీ దాంట్లో ఉందా లేదో చూసుకోండి ఒకసారి. రెడ్మీ పాత వర్షన్లో అయితే లేదు, ఇది కొత్త వాటిలో ఉంది. దీన్ని కూడా ఓపెన్ చేసి ఈ బటన్ కూడా ఒకవేళ ఆఫ్లో ఉంటే కనుక దీన్ని కూడా ఆన్ చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే ఈ రెండు ఆన్లో పెట్టుకుంటే మీకు ఆ స్క్రీన్ షాట్ వచ్చేస్తుంది అనమాట. అది మామూలుగా. తర్వాత ఇంకోటి ఏంటంటే Long screenshot. లాంగ్ అంటే ఒక్కోసారి మనం ఒక మ్యాటర్ ఎక్కడో చదువుతాం. ఇలా నేను ఎంఎస్ స్వామినాథన్ గురించి సెర్చ్ చేశాను మొన్న. ఇలా చూసినప్పుడు ఇప్పుడు దీన్ని నేను ఒక వాట్సాప్ గ్రూప్కి షేర్ చేయాలనుకున్నాను. అనుకుంటే స్క్రీన్ షాట్ తీద్దాం అనుకుంటే ఇక్కడ నుంచి ఇంతవరకు ఒక స్క్రీన్ షాటు, మళ్ళీ ఇదొక స్క్రీన్ షాట్, ఇట్లా 2-3 తీయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఏం చేయొచ్చు, ఇక్కడ మనకి ఈ బ్రౌజర్ పక్కన ఈ మూడు చుక్కలు టచ్ చేస్తే మనకి ఆప్షన్స్ వస్తాయి కదా. ఇక్కడ షేర్ చూడండి, షేర్ టచ్ చేస్తే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఓపెన్ అయినాయి మనకి. ఇందులో ఇక్కడ Long screenshot అని ఉంది, దీన్ని చూజ్ చేసుకుంటున్నాను నేను. చేసుకుంటే ఇలా వచ్చింది. ఇక్కడ ఒక అప్ యారో, ఇక్కడ ఒక డౌన్ యారో ఉంది. ఇది ఎక్కడి నుంచి కాల్ జరుపుకోవచ్చు అనమాట మనం. దీన్ని ఎంఎస్ స్వామినాథన్ ఇక్కడ నుంచి రావాలి. ఈ కిందకి ఏం రావాలి, ఇదంతా రావాలి.
ఎంత కావాలో అంతవరకు మనం ఇట్లా జరుపుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా జరుపుకొని ఇలా టిక్ చూడండి, ఇది Long screenshot వచ్చింది. ఇక్కడ కింద మనకి డిలీట్, సేవ్, షేర్ ఆప్షన్స్ ఉన్నాయి. సేవ్ అంటే మామూలుగా గ్యాలరీలో సేవ్ అవుతుంది. షేర్ ఇక్కడ నుంచే మనం షేర్ కూడా చేసుకోవచ్చు, ఏదైనా గ్రూపులకి దేనికైనా షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం Long screenshot తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి Scrolling Screenshot. సపోజ్ నేను ఇప్పుడు అమెజాన్లో ఉన్నాను, ఇదంతా నాకు స్క్రీన్ షాట్ కావాలి. ఇది ఎలా తీయాలో చూడండి ఒకసారి. ఇందాక మనం చెప్పుకున్నాం 3 ఫింగర్స్ కిందకి స్వైప్ చేస్తే స్క్రీన్ షాట్ వస్తుందని చెప్పుకున్నాము. ఇలా వెంటనే ఇక్కడ స్క్రోల్ ఇది టచ్ చేశా. టచ్ చేసినప్పుడు చూడండి అదే ఆటోమేటిక్గా స్క్రోల్ అవుతూ ఉంటుంది పైకి. మనకి ఎంతవరకు కావాలో అది వచ్చినప్పుడు ఇక్కడ కింద డన్ నొక్కితే సరిపోతుంది అనమాట. సపోజ్ ఎంతవరకు చాలనుకున్నా నేను, డన్. చూడండి ఇది Scrolling Screenshot అనమాట. కింద కొన్ని ఆప్షన్స్ వస్తాయి, వాటి గురించి తర్వాత చెప్తాను. ఇది మనం టిక్ నొక్కినట్లయితే సేవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు Long screenshot అలాగే Scrolling Screenshot ఎలా తీయాలనేది చెప్పాను కదా. ఇప్పుడు ఇంకొక screenshot, partial screenshot. Partial అంటే ఒక పార్ట్ వరకే మనం తీసుకోవాలనుకోండి, అది ఎట్లా తీయాలి. సపోజ్ ఈరోజు ఈనాడు పేపర్లో పేజ్ అనమాట ఇది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సిరి అని ఉంది కదా, ఆ సిరి దాన్ని అంతవరకు మామూలుగా మనం స్క్రీన్ షాట్ తీస్తే మొత్తం వచ్చేస్తుంది. అట్లా కాకుండా సిరి వరకే ఆ రౌండ్లో రావాలి నాకు. రావాలంటే ఎలా తీయాలి చూడండి. ఒక 3 ఫింగర్స్ని మనం ఇట్లా టచ్ పట్టుకొని ఉన్నట్లయితే ఇట్లా మనకు ఒక బాక్స్ వచ్చింది. ఇక్కడ పైన 3 గుర్తులు ఉన్నాయి చూడండి. ఇక్కడ స్క్వేర్, ఇక్కడ ఒక డిజైన్ ఉంది, ఇక్కడ ఒక సర్కిల్ ఉంది. ఇప్పుడు మనం సర్కిల్ లా కావాలనుకుంటున్నాం కాబట్టి నేను సర్కిల్ని టచ్ చేస్తున్నా. టచ్ చేసిన తర్వాత ఏంటి, ఇక్కడ ఏది కావాలనుకున్నా దాని దగ్గర చేయబెట్టి ఇట్లా లాగినట్లయితే మనకు ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ని మనం జరుపుకోవచ్చు. ఇలా జరుపుకొని మనకు కావాల్సిన సైజు, మనం అడ్డంగా కావాలా నిలువు కావాలా ఎట్లయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సరిపోను ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు సర్కిల్లోకి వచ్చింది కదా అది సిరి అన్నది. వచ్చిన తర్వాత కింద ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది, డైరెక్ట్గా షేర్ చేసుకోవచ్చు, సేవ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సేవ్ చేస్తే గ్యాలరీలో సేవ్ అవుతుంది. ఇట్లా రౌండ్గా తీసాం, పార్షియల్ స్క్రీన్ షాట్ అంటే కొంతవరకు ఒక పార్ట్. అట్లానే ఇందాక మనం స్క్వేర్ చూసాం, అది కూడా చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది కదా, స్క్వేర్ టైప్లో ఉన్న ఒక పిక్చర్ ఉంది, దీన్ని తీయాలి. తీయాలంటే ఏం చేయాలి, ఇందాకట్లాగే 3 ఫింగర్స్ ఇట్లా పెట్టి ఉంచినట్లయితే ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇందాక సర్కిల్లో ఉంది, ఇప్పుడు స్క్వేర్ని టచ్ చేస్తున్నా. స్క్వేర్ టచ్ చేసి ఏదైతే మనకు కావాలో అక్కడ నుంచి మనం ఒక ఫింగర్ తోటి ఇలా అన్నట్లయితే మనకు కావాల్సినట్టుగా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ వస్తుంది అనమాట. మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్నాయి, మనం కరెక్ట్ క్రాప్ చేసుకుంటాం, అట్లా చేసుకుంటాం, అట్లనే ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు కూడా సేవ్, డైరెక్ట్గా షేర్ చేసుకోవచ్చు, సేవ్ కూడా చేసుకోవచ్చు. ఇది రెండు చూసాం, సర్కిల్ చూసాం, స్క్వేర్ చూసాం. ఇంకోటి ఉంది, దాన్ని కూడా 3 వేలు పెట్టాము. ఇక్కడ ఇది ఇట్లా పెడితే మనం ఎట్లా గీయాలనుకుంటే అట్లా గీయొచ్చు అనమాట, ఏదో ఒక డిజైన్ లాగా. సపోజ్ ఇట్లా స్టార్ లాగా. ఇది పెద్ద ఉపయోగపడదు అనుకుంటున్నాను నేను. ఇట్లా తీసుకున్నట్లయితే అంతవరకు అట్లా అది సేవ్ అవుతుంది అనమాట. దీన్ని కూడా సేవ్ ఆప్షన్ నొక్కినట్లయితే అది సేవ్ అవుతుంది. ఇది పార్షియల్ స్క్రీన్ షాట్. మనం ఒక పార్ట్, ఏదైనా ఒక పార్ట్ తీయాలనుకున్నప్పుడు అట్లా కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే, స్క్రీన్ షాట్స్ ఎలా తీయాలో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ స్క్రీన్ షాట్స్ మనం ఎవరికైనా షేర్ చేసేటప్పుడు దాని మీద ఏమేమి ఆప్షన్స్ మనం యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా ఒకసారి చూద్దాము. నేను మామూలుగా ఈజీ వేలో ఇట్లా స్క్రీన్ షాట్ తీసి దాన్ని టచ్ చేశాను. ఈ టచ్ చేసినప్పుడు కింద మీకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు ఈ రెడ్మీ ఇలాంటి ఫోన్లలో 3 ఫింగర్స్ కిందకి స్వైప్ చేస్తే వస్తుందని చెప్పుకున్నాం కదా. అదే శాంసంగ్ ఫోన్లో అయితే పామ్ స్వైప్, అంటే పామ్ మన అరచేయి ఈ పార్ట్ని ఇలా పెట్టి ఇట్లా స్వైప్ చేయాలన్నమాట. రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి స్వైప్ చేస్తే స్క్రీన్ షాట్ వస్తుంది శాంసంగ్ ఫోన్స్కి. ఇలా తీసిన తర్వాత ఈ ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. ఈ కింద ఈ ఫస్ట్ది కలర్ పెల్లెట్ అనమాట. మనం ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ చూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇదేంటంటే ఇది లైన్ కావాలంటే ఇది square, circle, arrow mark. Next ఇక్కడ పెన్ ఉంది. పెన్ ఇది రాయడానికి అనమాట. మనం ఏదన్నా రాయాలనుకుంటే, సన్నగా రాయాలనుకుంటే ఈ చిన్న డాట్ తీసుకుంటాం. లావు, ఎంత లావు రాయాలనుకుంటే ఈ పెద్ద సైజ్ డాట్స్ తీసుకుంటాం. ఇది పెన్ను. నెక్స్ట్ ఎరేజర్, సారీ ఇది హైలైటర్. మనం ఏదైనా రాసింది హైలైట్ చేయడానికి ఈ హైలైటర్ ఉపయోగపడుతుంది. ఈ కలర్ మనం మార్చుకోవచ్చు కావాలనుకుంటే. నెక్స్ట్ ఇది మొసాయిక్. మొసాయిక్ అంటే ఏమన్నా డిజైన్స్ పెట్టుకోవటానికి. ఇవన్నీ ఎట్లా వర్కౌట్ అవుతాయి మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ ఇది టెక్స్ట్. మనం ఏదన్నా మనం పంపే స్క్రీన్ షాట్ మీద టెక్స్ట్ టైప్ చేస్తాం కదా, డియర్ ఫ్రెండ్ అని అలా టైప్ చేసుకోవటానికి టెక్స్ట్ ఉపయోగపడుతుంది. అది దీంట్లో కూడా కొన్ని ఈ బాక్సులు ఎలా రావాలి, ఇట్లా స్క్వేర్ రావాలా లేకపోతే ఇట్లా రావాలా అనేది అందులో ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఎరేజర్. ఎరేజర్ అంటే మనం ఏదైనా డిజైన్ చేసింది చెరుపుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. అట్లా ఇప్పుడు చూద్దాం ఫస్ట్ నుంచి. ఇప్పుడు ఇది ఒక గీత గీయాలనుకోండి, ఇది చూజ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ గీత వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అది కలర్ మార్చుకోవచ్చు మనం. బ్లూ కలర్ గీత గీయాలనుకున్నాం అనుకోండి, ఈ గీత అంటే వచ్చేసి ఇట్లా బ్లూ కలర్ది వచ్చేస్తుంది, కనిపించట్లేదు దాంట్లో. ఓకే, నెక్స్ట్ ఇలా స్క్వేర్ అంటే బాక్స్ ఒకటి కావాలి మనకి. కావాలంటే ఇట్లా కలర్ రెడ్ తీసుకుందాం. ఇట్లా ఈ బాక్స్ని మనం నిలువు కావాలా అడ్డం కావాలి ఇట్లా సైజెస్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సర్కిల్. సర్కిల్ కావాలనుకుంటే సర్కిల్ వస్తుంది. దీని మీద మనం ఏదైనా అందులో మనం ఏదైనా పేస్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అట్లానే యారో మార్క్.
యారో ఎటు కావాలనుకుంటే అటు యారో మార్క్స్ కూడా మనం దీంతో పెట్టుకోవచ్చు. ఇది ఈ షేప్స్ గురించి. నెక్స్ట్ పెన్తో మనం ఏదైనా రాసుకోవచ్చు. కలర్ చూజ్ చేసుకోవచ్చు. ముందు కలర్ చూజ్ చేసుకుని మామూలుగా ఇట్లా. నెక్స్ట్ ఇది హైలైటర్. మనం ఏదైనా ఒకటి హైలైట్ చేయాలనుకుంటే ఇది కూడా సైజులు మార్చుకోవచ్చు. వెడల్పు తక్కువ ఉండాలా బాగా ఎక్కువ ఉండాలా అనేది. ఇదేమో కలర్ థిక్నెస్ అనమాట, 100% ఉంది. ఇప్పుడు దీన్ని చూజ్ చేసుకొని మనం ఏదైనా ఒకటి హైలైట్ చేయాలనుకున్నాం అనుకోండి, ఆ కలర్ చూజ్ చేసుకొని ఇట్లా హైలైట్ చేస్తాం అనమాట. అది హైలైటర్ తెలుసు కదా మీకు అందరికి, మామూలుగా మనం బయట అలా వాడతాము అట్లా. నెక్స్ట్ ఇది మొసాయిక్. మొసాయిక్లో ఇవన్నీ ఉన్నాయి. అందులో ఇది తీసుకున్నాం అనుకోండి, ఏదైనా ఒకటి మనం ఫోటోలు అవి బ్లర్ చేస్తుంటారు కొన్నిసార్లు, అలా బ్లర్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట ఇది. సపోజ్ ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా అయిపోతాయి అనమాట. అవి ఏంటనేది మనకు అర్థం కాకుండా ఇట్లా ఉంటుంది మొసాయిక్, అది అదొక రకం. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఇక్కడ ఏదో డిజైన్ లాగా ఉంది చూడండి, దీన్ని చూజ్ చేసుకుంటే ఇట్లా ఇదంతా నాకు వద్దనుకున్నాను, నేను ఇట్లా నింపేస్తా దీంతో ఇట్లా దీనికి ఉపయోగపడుతుంది. అట్లానే ఇంకోటి ఏంటంటే ఇక్కడ హార్ట్స్ ఉన్నాయి. హార్ట్స్ తీసుకున్నాం అనుకోండి, హార్ట్స్ ఇది బాగుంది చాలా, ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. వేరు వేరు ఫోన్లలో వేరు వేరు ఆప్షన్స్ ఉండొచ్చు. ఈ డిజైన్స్ అన్నీ ఒకదానిలో ఒకేలాగా ఉండాలని ఏం లేదు. తర్వాత ఇక్కడ ఎరేజర్ ఉంది కదా, ఈ ఎరేజర్ తీసుకున్నట్లయితే మనం ఏదైనా చెరుపుకోవాలనుకుంటే ఎంతవరకు చెరపటానికి ఉపయోగపడుతుంది. నేను అండూ చేసేస్తున్నా వీటన్నిటిని. నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్ ఉంది. టెక్స్ట్ నొక్కగానే మనకు ఒక టెక్స్ట్ బాక్స్ వచ్చింది. ఆ బాక్స్ ఇట్లా ఉండాలా లేదా ఇట్లా ఇట్లా ఉండాలా మనం చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఏదైనా మనం తీసుకోవచ్చు అనమాట. ఇట్లా సపోజ్ ఇట్లా తీసుకున్నాము. మనం టెక్స్ట్ ఏదైనా టైప్ చేయాలనుకుంటే అందులో టచ్ చేయగానే మనకి ఈ కీబోర్డ్ వచ్చేస్తుంది. ఆ కీబోర్డ్లో మనం ఏదో అలా టచ్ చేస్తాం, టైప్ చేస్తాము ఇట్లా. దాన్ని కూడా మనం కలర్ మార్చుకొని టైప్ చేసుకోవచ్చు అనమాట. ఇది మామూలుగా టెక్స్ట్. ఇట్లా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ మనం కావాలనుకున్న ఆప్షన్స్ అన్నీ చేసుకున్న తర్వాత టిక్ మార్కు నొక్కుతాం, లేదా షేర్ కూడా డైరెక్ట్గా షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దాకా మనం తీసిన స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా గ్యాలరీలోకి వస్తాయి. ఒకసారి చూద్దాము. గ్యాలరీ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ నుంచి మనం తీసాం ఈ స్క్రీన్ షాట్స్. ఇది మామూలుగా 3 వేళ్లతో తీసిన స్క్రీన్ షాట్స్ ఇది. ఇదేంటి Scrolling Screenshot. Scrolling అని ఇందాక మనం అమెజాన్లో తీసాం కదా అది. అయితే ఈ Scrolling Screenshot ఇట్లా ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇట్లా మనం ఎన్లార్జ్ చేసి చూసుకుంటే ఎక్కడ క్లారిటీ కూడా పోకుండా క్లియర్గా మనం మొత్తం చూసుకోవచ్చు అనమాట. ఇది ఒకే స్క్రీన్ షాట్. అదే మనం మామూలుగా అయితే 3-4 స్క్రీన్ షాట్లు తీయాల్సి ఉంటుంది దీన్ని.
ఇది నెక్స్ట్ ఇది ఇందాక రౌండ్గా తీసింది. అయితే మనం ఇందాక ఒక స్క్రీన్ షాట్ తీసి కింద ఆప్షన్స్ వాడుకున్నాం కదా, పేర్లు రాయటం, మొసైక్, హార్ట్స్ పెట్టడం, అలాంటి ప్రతి ఇలాంటి పార్షియల్ స్క్రీన్ షాట్కైనా పెట్టుకోవచ్చు అనమాట మనం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఇది. తర్వాత ఇది స్క్వేర్గా తీసింది పార్షియల్ స్క్రీన్ షాట్. నెక్స్ట్ ఇది డిజైన్లో తీసింది. నెక్స్ట్ ఇది ఆప్షన్స్ వాడుకుంది. మనం అన్నీ నేను డిలీట్ చేశాను, చెరిపేశాను కాబట్టి ఏం రాలేదు ఆప్షన్స్. ఓకే, ఇన్ని రకాలుగా మనం స్క్రీన్ షాట్ను వాడుకోవచ్చు అనమాట. ఈ విషయాలు మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ చాలామందికి తెలియదు, అందుకే చేస్తున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ వీడియో. ఈ యూట్యూబ్లో వీడియో కింద తప్పకుండా లైక్ పెట్టండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి తెలియని వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా నాది Padma Parupalli YouTube channel, educational channel, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.